నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు గురుగారు ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంది మన శాస్త్రాల్లో కానీ పురాణాల్లో కానీ వేదాల్లో కానీ ముఖ్యంగా ఏకాదశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఉపవాసం ఉపవాసం ఉండాలి అని చెప్పి అది కూడా చాలా నియమంగా ఉండాలి ఆ రోజున అసలు అన్నం అనేది తినకూడదు అని చెప్పి అంటారు అయితే నిజంగా ఇది తినటం వల్ల ఏమైనా దోషమా ఎందుకు ఇలాంటి నియమం పెట్టారు ఏదైనా నియమం పెట్టారంటే దాని వెనకాల ఏదో ఒక చరిత్ర విశిష్టత ఉండే ఉంటుంది కదా ఏంటి దాని వెనకాల ఆంతర్యం ముఖ్యంగా ఇప్పుడు మనకు వచ్చే వైకుంఠ ఏకాదశి అనగానే ఇంకా ఎలాంటి నియమాలు పాటించాలి ఆ రోజు ప్రత్యేకించి ద్వార దర్శనం అని చెప్పి స్వామివారిని ఉత్తర ద్వారంగానే దర్శించుకోవాలని చెప్పి అంటారు ఎందుకు ఈ విధానం వచ్చింది ఎప్పటి నుంచి ఉంది ఈ విధానం అవన్నీ కూడా తెలియజేయండి తప్పకుండా తెలియజేస్తాను ముందుగా ప్రేక్షకులందరికీ నమ శ్రీ గురుభ్యో నమ మనకు ఏకాదశి అనేటటువంటిది ఉపవాస దీక్షకు పెట్టినటువంటిది పేరు అవునండి అలాగే విష్ణుమూర్తి ఆరాధనకు పెట్టినటువంటిది పేరు అని మనకు చెప్పుకో ప్రతి ఒక్క వీళ్ళు చెప్పుకుంటూ వస్తాం ఎందుకు ఈ రకంగా చెప్తున్నాము అంటే దీనికి చారిత్రక ఆధారాలు పురాణాల గాథ ప్రకారం తీసుకుంటే మనకు పూర్వక అంటే కృతయుగంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు వారి పేరు మురాసురుడు అనేటటువంటి రాక్షసులు మురా అసురుడు అనేటటువంటి రాక్షసులు ఈ మురాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఆయన అంశ నుండి ఉద్భవించాడు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు అయితే దాని వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే ఆయన అంశం నుంచి పుట్టినటువంటి వాడు దేవుడు కావాలి కానీ రాక్షసుడు అయ్యాడు అంటే ఆ యొక్క రాక్షసుడు ఆ సముద్రంలో అంటే విష్ణుమూర్తి పవలించేటటువంటి పాల సముద్రంలో జన్మించాడు కాబట్టి అతనికి ఎక్కడ చూసినా నీటి ప్రభా నీటి ప్రవాహమే ఉంది అంటే పొడిగా ఉన్నటువంటి ప్రదేశం అతనికి కనిపించలేదు కనిపించకపోయేసరికి ఆయన ఏం చేశాడు అంటే ఆ రాక్షసుడు బ్రహ్మలోకానికి వెళ్ళాడు అక్కడ కమలాకారంలో అంటే ఒక కమ కమలం పువ్వులో బ్రహ్మదేవుడు కూర్చున్నాడు కూర్చుంటే నాకు ఈ చోటు కావాలి అని చెప్పేసి అతని దగ్గరికి వెళ్ళాను నువ్వు నాతో యుద్ధం చెయ్యి నాతో గెలిస్తే ఈ భా ఈ యొక్క ప్రదేశం నీది లేదు అంటే మేము దీన్ని ఆక్రమిస్తాము అని చెప్పేసి అన్నారు అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు విష్ణుమూర్తిని ఆశ్రయించాడు విష్ణుమూర్తిని ఆశ్రయించిన తర్వాత ఆ విష్ణుమూర్తి ఏం చేశారంటే మీరు ప్రత్యక్ష ఆ విష్ణుమూర్తి ప్రత్యక్షమై మీరు నా అంశతో పుట్టారు ఈ రాక్షస తత్వాన్ని మానుకోండి అని చెప్పేసి అన్నారు అయినా వినకుండా గర్వం మితిమీరిపోయి నువ్వు నాతో యుద్ధం చెయ్యి నేను నేను నీ చేతిలో ఓడిపోతే అప్పుడు నేను ఈ యొక్క గర్వాన్ని వదిలేస్తానని చెప్పేసి అన్నాడు అలా కాదు నీకు ఏం వరం కావాలో కోరుకో నేను నీకు వరాలు ఇస్తానని చెప్పేసి అంటే అప్పుడు ఆ రాక్షసుడు నువ్వు నాకు వరాలు ఇచ్చేది ఏంటి నేనే నీకు వరం ఇస్తాను కోరుకో అని చెప్పేసి అన్నాడట వెంటనే నా విష్ణుమూర్తి సరే మీరు నా చేతిలోనే మరణించాలి అని చెప్పేసి వరం కోరుకున్నాడట ఆ వరం కోరుకోగానే అప్పుడు ఆ విష్ణుమూర్తి వాళ్ళతో యుద్ధం చేశాడట ఇద్దరు యుద్ధము ఇప్పుడంటే యుద్ధం అంటే అప్పట్లో యుద్ధాలు అంటే కొన్ని వందల సంవత్సరాలు జరిగేవి అలా ఎంతసేపటికి యుద్ధం జరిగినా కూడా వాళ్ళిద్దరి మధ్యన ఎవరు కూడా ఓడిపోవట్లేదు ఎందుకంటే వాళ్ళు కూడా విష్ణుమూర్తి అంశ కాబట్టి ఇద్దరు శక్తులు సరిసమానంగా ఉన్నాయి పోటా పోటీగా నడుస్తున్నాయి ఆ సమయంలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామని విష్ణుమూర్తి ఏం చేశాడు అంటే ఒక చెట్టు కింద అంటే ఒక వృక్షం అప్పట్లో పాల సముద్రంలో చాలా రకాలైనటువంటి దేవతా వృక్షాలు ఉంటాయి అలా వృక్షం కింద పడుకొని ఉన్నాడు పడుకున్న సమయంలో విష్ణుమూర్తిని చంపేద్దామని చెప్పేసి ఈ రాక్షసులు పన్నాగం పన్నారు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి విష్ణుమూర్తి మీద ఆయుధం ఎత్తేసరికి మళ్ళీ ఆ విష్ణుమూర్తి అంశ నుండి ఒక స్త్రీ జన్మించింది ఆ స్త్రీ చూడ్డానికి ముల్లోకాలలో ఉన్నటువంటి సౌందర్యం కూడా సరిపోదు అంత అందంగా జన్మించినటువంటి ఒక స్త్రీ ఉద్భవించి ఒక చేతిలో బాణం పట్టుకొని ఇలా ఆ యొక్క అసురులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ ఆయుధం లేపేసరికి వెంటనే ఆ స్త్రీ ఏం చేసింది అని అంటే ఆ బాణం నుండి అస్త్రాన్ని వదిలింది వెంటనే ఆ మురాసురులు అనేటటువంటి రాక్షసులు చనిపోయారు ఇక్కడ డౌట్ రావచ్చు ఏంటి విష్ణుమూర్తి చేతిలో చనిపోతానని వరం తీసుకొని మరి ఆమె కూడా విష్ణుమూర్తి అంశ నుండి ఉద్భవించింది కాబట్టి ఈ యొక్క రాక్షసులను చంపడానికై సంహరించింది సంహరించేసరికి మళ్ళీ ఆ యొక్క మురాసరులు అనేటటువంటి రాక్షసులు ఇద్దరు కూడా విష్ణుమూర్తి చేతిన చనిపోయారు కాబట్టి అక్కడతో ఈ ఏకాదశి అనేటటువంటిది ఏ ఎందుకు జరుపుకోవాలి అంటే గనక ఆ రోజునే ఆ స్త్రీకి ఏకాదశి అని పేరు పెట్టారు ఎవరు విష్ణుమూర్తి వరం ఇచ్చాడు నువ్వు లేచిన తర్వాత లే విష్ణుమూర్తి లేచిన తర్వాత నా కోసం ఇంత సాహసానికి పూనుకున్నావు కాబట్టి నీ పేరు మీదగా ఏకాదశి పండగను జరుపుకుంటారు అంటే తొలి ఏకాదశిని కూడా అంటారు గుర్తుదారు తొలి ఏకాదశి ఎందుకు అంటారంటే ఆ రోజునే విష్ణుమూర్తి అభయం ఆమె ఉద్భవించి ఆమె ఆయన శరీరం నుండి ఉద్భవించింది కాబట్టి ఆమె పేరు ఏకాదశి నీ పేరు మీద ఏకాదశి పండగ అనేటటువంటిది ఇప్పటి నుంచి ప్రపంచ వ్యాప్తంగా విరాజిల్లి నీ పేరు మీదగా పండగ జరుపుకుంటారని చెప్పేసి అయితే ఆ యుద్ధం జరిగే సమయంలో మురాసురుడు అనేటటువంటి రాక్షసుడు కొంతకాలము ఈ యొక్క వరి ధాన్యం ఉంటుంది కదా ఆ వరి ధాన్యంలో దాచుకొని ఉన్నాడు దాక్కొని ఉన్నాడు కాబట్టి ఏకాదశి సమయంలో ఎవరైతే వరితో సంబంధించినటువంటి వరి అంటే ఏంటి వడ్లు ఆ వడ్లతో సంబంధించినటువంటి పదార్థాలు ఎవరైతే తింటారో వారు రాక్షస తత్వంగా జన్మిస్తారు వాళ్ళకు వచ్చేటటువంటి స్వభావాలన్నీ కూడా రాక్షస స్వభావాలు వస్తాయి మళ్ళీ వాళ్ళు చేసేటటువంటి పద్ధతిలో రాక్షస తత్వాలు వస్తాయి అని చెప్పి ఈ యొక్క ఏకాదశి రోజున వరికి సంబంధించి అంటే అన్నం లాంటి పదార్థాలు తినకూడదు ఆ రోజున ఉపవాసం ఉండాలి అని చెప్పేసి పురాణ గాథలో చెప్పడం జరిగింది ఈ రకంగా ఎవరైతే ఏకాదశి రోజున ఈ యొక్క అన్నం తింటారో వాళ్లకు శరీరంలో అనేక రుగ్మతలు వస్తాయి అలాగే వాళ్ళ జీవితంలో అనేక పాపాన్ని మూటగట్టుకొని ఉన్నటువంటి వారు ఉంటారు కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకూడదు ఇప్పుడు ఉపవాసం చేయలేని వాళ్ళు అంటే ఒకవేళ చేయాలనుకునే వాళ్ళు ఎటువంటి విధానాన్ని ప్రత్యామ్నాయంగా చాలా ఉన్నాయమ్మా ఇప్పుడు ఉపవాసము అంటే అన్నం ఒకటి మాత్రం తినకూడదని చెప్పారు కానీ దానికి సంబంధించి పళ్ళు ఫలాలు ఏవైనా పాలు ఎందుకు ఆ ఒక్కరోజే మళ్ళీ ఒకరోజు అన్నం తినకపోతే ఈ శరీరం ఏం చనిపోం కదా మనము ఎందుకు ఎప్పుడైతే మనం ఒక రోజు అన్నం తినకుండా అంటే ఏకాదశి రోజు ఏమీ తినకుండా తెల్లవారి మనము ద్వాదశి రోజు ఏదైతే భుజిస్తామో మన నాలుకకు మన శరీరానికి రుచి అనేటటువంటిది స్పర్శ జ్ఞానం అనేటటువంటిది మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది ఎప్పుడైనా మీరు గమనించండి రోజంతా ఉపవాసం ఉండి తెల్లవారి లేచి మీరు భోజనం చేశారనుకోండి దాని యొక్క అనుభూతి మన శరీరానికి మన నాలుకకు మన మెదడుకి అన్నిటికీ కూడా దాని స్పర్శా జ్ఞానం తెలుస్తుంది అందుకే ఆ రోజునంతా ఉపవాసం ఉండాలి అని చెప్తూ ఉంటారు అలాగే వైకుంఠ ద్వార దర్శనం కూడా అన్నారు ఎందుకు వైకుంఠ ద్వార దర్శనం అంటే ఉత్తర ద్వార దర్శనం అని అన్నారు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు అంటే ఆ రాక్షసులు చనిపోయిన తర్వాత మళ్ళీ వారకు వరం ఇస్తారట మళ్ళీ వాళ్ళు వరం కోరుకుంటారట స్వామి మీ చేతిలో మేము మరణించాం కాబట్టి ఎప్పుడూ కూడా ఆ తర్వాత ఆ స్వామివారిని ముట్టుకుంటారట ముట్టుకున్న తర్వాత వాళ్ళకు తెలియనటువంటి ఒక స్పర్శా జ్ఞానం వాళ్ళ దాంట్లో కలుగుతుంది ఏంటి స్వామివారి ముట్టుకుంటేనే ఇంత స్పర్శా జ్ఞానం కలిగిందే ఇంత అనుభూతి కలిగిందే నిజంగా ఆ స్వామివారి దగ్గర కొలువై ఉంటే మన జీవితం జన్మ ధన్యమైపోతుంది కదా అని చెప్పేసి స్వామివారికి వరం కోరుకున్నారు ఏంటి అంటే స్వామి ఎల్లవేళలా మేము మీ సాన్నిధ్యంలో ఉండేలా మాకు వరం ఇవ్వండి అని కోరుకున్నారట ఆ వరం ప్రభావంతో వాళ్లను ఇద్దరినీ కూడా ఒక ప్రత్యేక ద్వారం గుండా తీసుకుని విష్ణుమూర్తికి నలుమూల నాలుగు విప్ నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి ఉత్తర ద్వారం వైపు వాళ్ళ రాక్షసులను ఇద్దరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్ళారు వాళ్ళు వెళుతున్నటువంటి సమయంలో వెనక నుండి ముక్కోటి దేవతలు కూడా ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళారట అందుకే ఎవరైతే ఆ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో ముక్కోటి దేవతల యొక్క దర్శనం చేసుకున్నటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అలాగే ఆ రోజున ఎవరైతే దక్షిణ ఉత్తనాయనంలో మరణించినటువంటి వ్యక్తులు ఉంటారో ఉత్తరాయణ పుణ్యకాలంలో వాళ్ళందరూ కూడా స్వర్గద్వారాలు కూడా తెరిచి ఉంచబడతాయి ఆ రోజున వాళ్ళందరూ మరణించినటువంటి వాళ్ళు స్వర్గానికి వెళ్ళేటటువంటి యోగం కూడా ఆ రోజున కలుగుతుంది అని శాస్త్ర ప్రతీక అందుకే ఈ కథ ఇవన్నీ పురాణాలన్నీ కూడా జరిగినటువంటి ఆధారిక చారిత్రకమైనటువంటి అంశాలు దీని ఆధారంగానే మనం ఉపవాసం ఉండడం ఉత్తర ఉత్తరద్వార దర్శనం చేసుకోవడం కానీ ఎవరైతే ఉత్తరద్వార దర్శనం చేసుకొని ఆ యొక్క స్వామి వారిని అర్చించి పూజిస్తారో వాళ్లకు మళ్ళీ జన్మ రాహిత్యాన్ని పొందు ఇంకా మళ్ళీ జన్మ ఉండదట వాళ్లకు ఆ తర్వాత వాళ్ళ వంశంలో గతించినటువంటి వారు ఉంటారు కదా వాళ్ళందరూ కూడా స్వర్గ ద్వారాలు తెరుచుకొని స్వర్గంలో ముక్తిని పొందుతారట అందుకే ఉత్తర ద్వార దర్శనం అంత ప్రాధాన్యతమైనటువంటిది ఆ రోజున చాలామందికి తెలియనటువంటి విషయం అంటే ఇది కథ మనకు ముక్కోటి ఏకాదశి కథ కూడా ఉంది ఆ కథలో కూడా ఈ రాక్షసుడు మురాసురుడు అనేటటువంటి రాక్షసుడు శుంభనిశుంభులు అనేటువంటి రాక్షసులు ఇలా చాలామంది యొక్క కథ ప్రాచుర్యంలోకి వస్తూ ఉంటుంది ఇంకా అనేక పురాణాలు అనేక కథలు చెప్పిన చెప్పినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి మనకు తెలిసినటువంటి వాస్తవం అయితే ఇది అందుకే ఉపవాసం ఎందుకు ఉండాలంటే మనకి ఏకాదశి సమయంలో బియ్యంలో కానీ ఈ వరి ధాన్యంలో కానీ రాక్షసుడు ఉంటాడు కాబట్టి చెప్తూ ఉంటాం ఉపవాసం ఉపవాసం చేసినప్పుడు చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది ఆలయంకి ఆ తీర్థము ప్రసాదము తీసుకోవచ్చా అని చెప్పి తీసుకున్నా దాన్ని మేము భుజించవచ్చా అని చెప్పి ఏమంటారు దాని గురించి తీర్థము ప్రసాదము ఏ అనుమానం లేకుండా తినవచ్చు నేను గతంలో కూడా చెప్పా భగవంతుడికి మనం ఎన్ని కైంకర్యాలు చేసినా ఎన్ని ఏది ఇచ్చినా కూడా మన తిరిగి మన చేతి ఇప్పుడు నేను ఒక యాగం అనుకున్నాను అనుకోండి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది ఆ లక్ష రూపాయలు ఒక యాగానికి పెట్టి నేను ప్రతి పూలు పళ్ళు తమలపాకులు కొబ్బరికాయలు హోమంలో వేసే కట్టెలు నెయ్యి అన్నీ తీసుకొచ్చా అవన్నీ కూడా భగవంతునికి చెందుతాయి కానీ చిట్ట మన చేతిలోకి వచ్చేది పెట్టినటువంటి ఖర్చు రాదు పోయినటువంటి వస్తువులు రావు చిట్టచూర మన చేతిలోకి వచ్చేది తీర్థము ప్రసాదము అంటే భగవంతుడి యొక్క అనుగ్రహము తీర్థప్రసాద రూపకంగా మనకు దొరుకుతుంది అందుకే భగవంతుడు తీర్థప్రసాద రూపంలో మనల్ని అనుగ్రహించి మనం చేసినటువంటి దానికి పుణ్యాన్ని పురుషార్థాన్ని కల్పిస్తాం చాలామంది నేను ఈరోజు ఉపవాసం అండి నేను ఏమీ తినను అన్నం లాంటి పద ఇప్పుడు టెంపుల్స్లో వెళ్ళినప్పుడు భగవంతుడికి సమర్పించినటువంటి నైవేద్యాన్ని మనకి ఇస్తారు నైవేద్యం అంటే ఏంటి భగవంతుడు స్పృశించినటువంటి నైవేద్యం ప్రసాద రూపకంగా మారుతుంది ప్రసాదము ఎప్పటికీ కూడా వద్దు అని అనకూడదు ఎవరైనా ఇచ్చినా కానీ దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ అలా ఇచ్చినా కానీ మన పుణ్యమంతా వాళ్ళకు వెళ్ళిపోయి వాళ్ళ పాపం అంతా మనకు రావడం జరుగుతుంది అందుకే ఏ గుళ్ళోకి వెళ్ళినా మన ఉపవాసం ఉన్నా ఏ దీక్షలో ఉన్నా ప్రసాదం మాత్రం తప్పకుండా తినే తిన అది అన్న ప్రసాదమా లేదా పులిహోరనా దద్దోజనమా పాయసమా పరమ ఇవన్నీ ఏమి ఆలోచన భగవంతుడి యొక్క ఆలయంలో వచ్చింది ప్రసాదంతో సమానం అది సాక్షాత్తు భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావించి మనం ప్రసాదం తీర్థము ప్రసాదం తీసుకోవచ్చు ధన్యవాదాలు